హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు పీఆర్సీ, ఐఆర్, డిఏ ప్రకటనపై, అలాగే 22,000 కోట్ల పెండింగ్ బకాయిలపైన తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే 12వ పీఆర్సీ ఐఆర్డిఏలపై ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకు తాజా వార్త. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా ప్రవేశపెట్టిన బడ్జెట్ ఉద్యోగ, ఉపాధ్యాయ మరియు పెన్షనర్లకు తీవ్ర నిరాశ మిగిలించింది. 12వ పీఆర్సీ, డిఏ బకాయిలు మరియు ఐఆర్కు సంబంధించిన అంశాలను బడ్జెట్లో ప్రస్తావించకపోవడం పట్ల తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. బడ్జెట్లో ఉద్యోగులకు సంబంధించి హామీలను పట్టించుకోకుండా ప్రభుత్వం ఇతర రంగాలకు కేటాయింపులు చేశారనైతే విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. బడ్జెట్లో ఉద్యోగులపై మౌనతత్వం. ఉద్యోగులకు చెల్లించాల్సినటువంటి 22,000 కోట్ల రూపాయల బకాయిలు, అలాగే 12వ పీఆర్సీపై బడ్జెట్లో ప్రస్తావన లేకపోవడం ఆందోళన కలిగించే అంశంగా మారింది. ముఖ్యంగా ఎన్నికల ముందు ప్రభుత్వం ఇచ్చిన హామీలతో బడ్జెట్ సరిచేయకపోవడం పట్ల ఉద్యోగ ఉపాధ్యాయులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పెన్షన్ చెల్లింపు విషయంలో స్పష్టమైన విధానాన్ని ప్రకటించాలని పీడీఎఫ్ ఎమ్మెల్సీ I Venkatrao demand చేశారండి. సో ఈయన అసెంబ్లీలో ఏం మాట్లాడారో ఆయన నోటి వెంట విందాము. ఈ వీడియో అయితే చూసేయండి.
ఈ బడ్జెట్ మొత్తం 2,94,427 కోట్లు. ఈ బడ్జెట్ రాష్ట్ర దేశ ప్రజల పన్నుల సొమ్ముతో వచ్చిన ఆదాయం అని చెప్పి చెప్పదలిచింది. ఈ సంపద సృష్టికర్తలు ప్రభుత్వాలు కాదు, ప్రజలు, శ్రామికులు, మేధో శ్రమజీవులు అని చెప్పి చెప్పదలిచింది. ఇంత పెద్ద బడ్జెట్ ప్రవేశపెడుతున్నామనంటే ప్రభుత్వాలు ప్రజల నుండి ఇంత పెద్ద మొత్తంలో పన్నులు వసూలు చేస్తున్నట్లు అర్థం చేసుకోవాలి. ఈ బడ్జెట్లో తమ కులానికి ఏమిటి, తమ రంగానికి ఏమిటి, తమ వృత్తికి ఏమిటి, వర్గానికి ఏమిటి, మైనారిటీలకి ఏమిటి, ప్రాంతానికి ఏమిటి, వనగూడేది ఏమిటి అని చెప్పి ఎవరికి వారు ఈ బడ్జెట్ని పరిశీలిస్తారు అధ్యక్ష.
రాను రాను ఎన్నికల హామీలు, అధికారం కోసం నగదు బదిలీల బడ్జెట్గా, నగదు పథకాల బడ్జెట్గా మారిపోతున్నటువంటి వాస్తవాన్ని కూడా ప్రభుత్వాలు గుర్తించాలని చెప్పుకుంటున్నాం. వ్యవస్థలు బలోపేతం చేయడం ద్వారా కాకుండా అందరి అభివృద్ధి స్థానంలో వ్యక్తిగతంగా మా ప్రభుత్వం మీ ఖాతాలో మీ కుటుంబానికి ఇంత వేశాం అని చెప్పుకుంటున్నాయి అధ్యక్ష. అందరికీ ఉచిత విద్య, వైద్యం, ప్రజా పంపిణీ, ఉపాధి, వ్యవసాయం, రోడ్లు వ్యవస్థీకృతంగా మెరుగుపరిస్తే ప్రతిదీ కూడా నగదు బడ్జెట్గా మార్చాల్సిన, నగదు బదిలీ బడ్జెట్గా మార్చాల్సినటువంటి అవసరం లేదని కూడా ప్రభుత్వానికి నేను సూచిస్తున్నా అధ్యక్ష. అదే బడ్జెట్ ప్రభుత్వాలు మారితే పథకాలు మారుతున్నాయి, కొంత ఎక్కువ తక్కువలు అటు ఇటు మారుతున్నటువంటి పరిస్థితి అని చెప్పదలిచింది. ఆదాయాలు అంచనాల్లో చాలా వ్యత్యాసం ఉంటున్నటువంటి మాట కూడా వాస్తవం. ఉద్యోగులు, ఉపాధ్యాయులకి సంబంధించి చూసుకుంటే, పెన్షనర్లు, చిరుద్యోగులు చూసుకుంటే ఈ బడ్జెట్ మాట వరుసకైనా ప్రస్తావన చేయలేదని చెప్పి తెలియజేస్తున్నా. ఉద్యోగులు, ఉపాధ్యాయులు 4 లక్షల మంది ఉన్నారు, పెన్షనర్లు ఒక 4 లక్షల మంది ఉన్నారు, కాంట్రాక్ట్ ఉద్యోగులు 1 లక్ష మంది ఉన్నారు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు 2 లక్షల మంది ఉన్నారు, స్కీముల్లో పనిచేసేవారు 4 లక్షల మంది ఉన్నారు. మొత్తం 15 లక్షల మంది కూడా ప్రజల్లో భాగమని చెప్పి చెప్పదలిచింది. వీళ్ళ గురించి ఈ బడ్జెట్లో మాట వరుస కూడా ప్రస్తావన లేదు. గత ప్రభుత్వం కూడా ఉద్యోగులు చాలా మోసం చేసింది. పిఆర్సీలు వెలే, సిపిఎస్ రద్దన్నది చేయలే, సకాలంలో డిఏలు అమలు కాలే, సకాలంలో సార్ నేను మాట్లాడుతా సార్, మీరు ఏ రకమైన పిఆర్సీ ఇచ్చారో మాకు తెలుసు సార్, మా అందరికీ తెలుసు సార్. ఎన్ని నెలలు పిఆర్సీ బకాయిలు చెల్లించారో తెలుసు సార్. ఇంకా ఎంత అడవులో అటు ఇటు స్పందన కాదని చెప్పేది. వాస్తవాలు మాట్లాడుకుంటే చాలా ఉన్నాయి. ఇప్పటికి కూడా 11 పిఆర్సీ పూర్తి కాలే, దాని బకాయిలు పూర్తి కాలే. రాబోయేటప్పుడు ఎప్పుడో చెల్లిస్తా ఉన్నారు. మీ కాలంలో ఎవరు చెల్లించాల్సింది రాబోయే ప్రభుత్వాలు చెల్లించమండి, వెనకడికి ఎప్పుడు చెల్లించండి. గత జేఏసీ సమావేశానికి, మార్చి నెలలో జేఏసీ సమావేశానికి 35,000 కోట్లు బకాయి ఉందని చెప్పి గత ప్రభుత్వమే చెప్పింది. 35,000 కోట్లు బకాయి ఉన్నదని చెప్పి గత ప్రభుత్వమే చెప్పింది. మొత్తం అన్ని కలిపి పిఆర్సీ కావచ్చు, డిఎల్ కావచ్చు, లేకుంటే ఏపీజీఎల్ కావచ్చు, పిఎఫ్లు కావచ్చు, సరెండర్లు కావచ్చు, మొత్తం అన్ని 35,000 కోట్లు బకాయిలు అని చెప్పింది. తర్వాత ఎన్నికల సందర్భంగా కొంత చెల్లించారు. ఈవేళ చూసుకుంటే ఇంకా 22,000 కోట్ల పైబడి ఈ బకాయిలు ఉన్నాయని చెప్పి ఈవేళ మేము చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే ప్రస్తుతం 12వ పిఆర్సీ ఊసి కూడా ఈ బడ్జెట్ లో లేకుండా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఆ రకంగా చూసుకున్నట్లయితే ఈ ప్రభుత్వం కూడా ఈ 12 లక్షల మంది ఉద్యోగులకు సంబంధించి మాట వరుస ప్రస్తావించలేదు. అట్లాగే పోలీసుల సమయం ఇందాక మా లక్ష్మణరావు చెప్పాడు, మూడు సరెండర్లు పెట్టుకుంటారు వాళ్ళు, చెల్లించట్లేదు. సంవత్సరం నుంచి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఉన్నాయి, చెల్లించట్లేదు అని చెప్పి వాళ్ళు ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తుంది. గత ప్రభుత్వం సిపిఎస్ ని జీపీఎస్ గా మార్చింది. ఈ ప్రభుత్వం ఏం చెప్పింది ఎన్నికల సందర్భంగా? మెరుగైనటువంటి పద్ధతిలో మారుస్తామని చెప్పి అంటుంది. అంటే ఓపీఎస్ లోకి వస్తారా, సిపిఎస్ జీపీఎస్ కాకుండా ఇంకోటి వస్తారా? అలా మీరు ఏం చేయదలిచింది మొత్తం ఈ ఉద్యోగులందరికీ అనేది కూడా ఈ బడ్జెట్ లో మాట వరుస కూడా ప్రస్తావన లేదని చెప్పదలిచింది. అట్లాగే కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, scheme workers, daily wage, part time, guest టీచర్లు, రకరకాల పద్ధతిలో వీళ్ళందరూ కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళకి జీతాలు కనీస వేతనాలు కూడా అమలు చేయడం లేదు. పైగా డిఏలు కూడా ఎవరు ఇవ్వటం లేదు. ఇప్పుడు 5 సంవత్సరాలకు ఒకసారి ఉద్యోగులకి లేకుంటే చాలా మందికి జీతాల్లో మార్పు లేనప్పుడు ఏ డిఏలో లేనటువంటి వాళ్ళకి ప్రతి 2 సంవత్సరాలకి జీతాలు పెంచాల్సిన అవసరం ఉందని చెప్పి కార్మిక సంఘాలు కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ రకంగా ఈ మొత్తం అందరికీ కూడా సంక్షేమాన్ని.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ మేరకు I Venkatrao గారు డిమాండ్ అయితే చేశారనమాట. ఇక పీడిఎఫ్ నేతల వ్యాఖ్యలండి. విలేకరులతో మాట్లాడిన వెంకట్రావు ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షన్దారులకు అన్యాయం చేస్తుందని అయితే ఆరోపించారు. 12వ పీఆర్సీ అమలు, డిఏ బకాయిల చెల్లింపులు వంటి అంశాలను ప్రభుత్వం పట్టించుకోకపోవడం బాధాకరమన్నారు. సో ఈ మేరకు ఈ క్యాబినెట్ భేటీలో చర్చ లేకపోవడము, సో రేపు జరగబోయే క్యాబినెట్ సమావేశంలో కూడా వీటిపై చర్చ జరిగే అవకాశాలు లేకపోవచ్చని అభిప్రాయపడ్డారు. సో చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇప్పుడు క్యాబినెట్ భేటీకి సంబంధించి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము, అలాగే కొత్తగా ఆర్టీసీ బస్సులు కొనుగోలు. సో ఉచిత బస్సు ప్రయాణం కోసం అయితే ఆర్టీసీ బస్సులో కొనుగోలు, అలాగే ఎన్నికల ముందు హామీలు ఏవైతే ఇచ్చున్నారో వాటికి 2024 సాధారణ ఎన్నికలకు దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వ నిధుల కొరతను అధిగమిస్తూ హామీల అమలుపై దృష్టి అయితే పెట్టింది. చంద్రబాబు నాయుడు వరుస ఢిల్లీ పర్యటనలు చేస్తూ కేంద్ర ప్రభుత్వ సహకారాన్ని కోరుతున్నారని అయితే అధికార వర్గాలు చెప్తున్నాయి. ఉద్యోగుల నిరాశ. ఈ క్రమంలో పీఆర్సీ అమలు, అలాగే డిఏ బకాయిల చెల్లింపులు వంటి కీలక అంశాలను పూర్తిగా పక్కన పెట్టడం వల్ల ఉద్యోగ సంఘాలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. ఉపాధ్యాయులు, పెన్షనర్లు తమ హక్కులను సాధించేందుకు మరోసారి ప్రభుత్వంపై అయితే ఒత్తిడి పెంచాలని అయితే భావిస్తున్నారు. సో బడ్జెట్లో ఉద్యోగులకు సంబంధించి కీలక అంశాలు పక్కన పెట్టడం, ఈ మేరకు వీటిపై చర్చ జరగదన్న అభిప్రాయంతో ఉద్యోగులు తీవ్ర అసంతృప్తితో అయితే ఉన్నారు. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.